నమస్తే, t&t Telugu world స్వాగతం. ఈ రోజు మనం చాలా మంది అడుగుతున్న ఒక ముఖ్యమైన డౌట్ గురించి మాట్లాడదాం. ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం రెండో వారం చేసుకోవాలా, మూడో వారం చేసుకోవాలా, ఏ సమయానికి పూజ చేయాలి అని. ఈ వీడియో చూసేసరికి మీకున్న అన్ని సందేహాలు క్లియర్ అవుతాయి. ముందుగా డేట్స్ చూసేద్దాం. శ్రావణ మాసం 2025లో జూలై 25న శుక్రవారం నాడు మొదలవుతుంది. ముగింపు ఆగస్ట్ 23 శనివారం. ఈసారి శ్రావణ మాసం శుక్రవారం నుండే మొదలవటం వల్ల 5 శుక్రవారాలు ఉన్నాయి. అయితే వరలక్ష్మి వ్రతం ఎప్పుడు జరుపుకోవాలి? మనం పాటించాల్సిన నియమం ఏమిటి? పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం జరుపుకోవాలి. ఇది శాస్త్రవాక్కు. 2025లో పౌర్ణమి ఆగస్టు 9 అంటే శనివారం నాడు వచ్చింది. అందుకే పౌర్ణమి ముందు రోజు ఆగస్టు 8 శుక్రవారం రోజునే వరలక్ష్మి వ్రతం జరుపుకోవాలి. ఈ శుక్రవారం శ్రావణ మాసంలో మూడవ శుక్రవారం అవుతుండటం వల్ల కన్ఫ్యూజన్ వచ్చింది. కానీ లెక్క చూడవలసింది వారాలు కాదు, పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం. కాబట్టి 2025లో వరలక్ష్మి వ్రతం ఆగస్టు 8న చేసుకోవాలి. పూజకు ఉత్తమ లగ్న ముహూర్తాలు ఆగస్టు 8, 2025. ఈ రోజు పూజ చేయదలిచిన వారు ఇప్పుడు చెప్పబోయే లగ్న ముహూర్తాల్లో ఒకదాన్ని ఎంచుకుని పూజ చేయండి. మొదటిది సింహలగ్న ముహూర్తం. ఉదయం 6:54 నుండి 9:02 వరకు, అంటే 2 గంటల 8 నిమిషాలు. రెండవది వృశ్చిక లగ్న ముహూర్తం. మధ్యాహ్నం 1:19 నుండి 3:33 వరకు, అంటే 2 గంటల 14 నిమిషాల పాటు ఉంది. మూడవది కుంభలగ్న ముహూర్తం. సాయంత్రం 7:29 నుండి 9:06 వరకు, అంటే 1 గంట 37 నిమిషాల పాటు ఉంది. నాలుగవది వృషభ లగ్న ముహూర్తం. అర్ధరాత్రి 12:25 నుండి 2:25 వరకు, అంటే ఆగస్టు 9 2 గంటల పాటు ఉంది. ఈ లగ్నాల ప్రకారం మీరు ఎంచుకున్న సమయం ఏదైనా సరే పూజను శ్రద్ధగా నిష్ఠగా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక లభిస్తుంది. మీకు ఆ రోజున పూజకు కుదరకపోతే శ్రావణ మాసంలో వచ్చే ఇతర శుక్రవారాల్లో కూడా వ్రతం చేయవచ్చు. ఈసారి 5 శుక్రవారాలు ఉన్నాయి కాబట్టి వారాంతంలో సాధ్యమయ్యే శుభ సమయంలో పూజ చేయండి. వ్రత పద్ధతి, కథ, పూజా విధానం గురించి మన ఛానల్లో ఇప్పటికే వీడియోలు చేశాం. వాటిని కూడా చూసి సంపూర్ణ సమాచారం పొందండి. సంక్షిప్తంగా చెప్పాలి అంటే వరలక్ష్మి వ్రతం 2025లో ఆగస్టు 8న శుక్రవారం నాడు వస్తోంది. పూజకు ఉత్తమ ముహూర్తాలు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, అర్ధరాత్రి. మీకు అనుకూలమైనది ఎంచుకోండి. కుదరకపోతే శ్రావణ మాసంలో మరేదైనా శుక్రవారాన్నైనా చేసుకోవచ్చు.
ఈ వీడియో మీకు ఉపయోగపడిందా? అయితే ఒక లైక్ చేయండి, మీ బంధువులకు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి భక్తి పూజా సమాచారం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వరలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు మీ ఇంటిపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటోంది మీ t&t telugu world. శుభవరలక్ష్మి వ్రతం.